జనసేనాని పవన్ కల్యాణ్ కీలక ప్రకటన చేశారు. వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేసే స్థానంపైన స్పష్టత ఇచ్చారు. కొంతకాలంగా పవన్ కల్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే చర్చ సాగుతుంది. 2019 ఎన్నికల్లో పవన్ కల్యాణ్ భీమవరంతో పాటుగా గాజువాక నుంచి పోటీ చేసి ఓడిపోయారు. దీంతో ఈసారి పవన్ గోదావరి జిల్లాలో పాటుగా రాయలసీమ నుంచి పోటీ చేస్తారనే ప్రచారం సాగింది. ఈ సమయంలో పవన్ తన పోటీపైన స్వయంగా క్లారిటీ ఇచ్చారు. జనసేన అధినేత పవన్ కల్యాణ్ పోటీ చేసే స్థానంపైన ప్రకటన చేశారు. 2019 ఎన్నికల్లో ఓడిన నియోజకవర్గం నుంచే మరోసారి పోటీ చేసి అక్కడ గెలవాలని నిర్ణయించారు. పవన్ కల్యాణ్ 2019 ఎన్నికల్లో భీమవరం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో మరోసారి భీమవరం నుంచి పోటీ చేయనున్నట్లు ప్రకటించారు. ఈసారి tdp జనసేన కలవడం ద్వారా పవన్ కల్యాణ్ గెలుపు ఖాయమని విశ్లేషిస్తున్నారు. అయితే పవన్ పైన విజయం ఈసారి వైసీపీకి ప్రతిష్టాత్మకంగా మారుతుంది. భీమవరం వచ్చిన పవన్ కల్యాణ్ తాజాగా జిల్లా tdp నేతలతో సమావేశమయ్యారు. తాము భీమవరం నుంచి పోటీ చేయబోతున్నట్టు స్పష్టత ఇచ్చారు. ఆయన tdp నేతలను సహకరించాలని కోరారు. జిల్లా నేతలు తాము పూర్తిగా సహకరిస్తామని హామీ ఇచ్చారు.